క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యెరెమియా ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం చూసినట్లయితే, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, ఇదిగో నీ నోటిలో నా నా మాటలు ఉంచి ఉన్నాను ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆ యొక్క ఆయన యొక్క మాటలను మన నోటిలో ఉంచి ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే ఇతరులకు ప్రార్థన చేస్తావో, ఇతరులకు నువ్వు ఒక మాట సెలవిస్తే దేవుడు ఈ యొక్క సమయంలో నీకు అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేస్తాడని చెప్పి దేవుడు నీ నోటిలో ఆయన యొక్క మాటలు ఉంచున్నాడు. అటువలే నువ్వు ఉంటున్నావా? లేకపోతే నీ మా నీ యొక్క నోటిలో అబద్ధములు మాట్లాడుతున్నావా? లేకపోతే మోసములు మాట్లాడుతున్నావా? లేకపోతే సినిమాలు చూసి సినిమా పాటలు పాడుతున్నావా? లేకపోతే దేవుని యొక్క కీర్తనలు పాడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నా ఆయన యొక్క మాటలు మన నోటిలో ఉంచుకున్నాడంటే ఎంత బలమైనది, ఎంత బలపరిచే మాటలు ఉంటున్నది. ఈ యొక్క ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని నేను ప్రతిరోజు పెట్టడానికి దేవుని యొక్క కృప ఇచ్చినాడు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, అందరూ పెడుతున్నారులే, ఈ నేను కూడా పెడుతున్నాను, ఒక వాళ్ళకి వీళ్ళకి పోటీ కాదు. కానీ దేవుడు నాకు ఈ యొక్క క్రీస్తు ప్రతిదినం కార్యక్రమాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టి నాకు పెట్టమని దేవుడు ఒక రెండు సంవత్సరాల క్రితమే చెప్పినప్పుడు కూడా నేను నిర్లక్ష్యం చేసి ఉన్నాను. అయినప్పటికీ దేవుడు మరొకసారి నన్ను బలపరిచి దేవుడే ఆయన యొక్క మాట నా నోటిలో ఉంచున్నాడు. నేను ప్రార్థన చేసుకున్న తర్వాతనే ఈ యొక్క మాటలు బోధి బోధించడానికి దేవుడు సహాయం చేసి ఉన్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క నోటిలో ఆయన యొక్క మాటలు ఉంచున్నాడు అంటే మన యొక్క నోరును మనము పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మన యొక్క నోటుతో పరిశుద్ధమైన వాక్యం చదవాలి, పరిశుద్ధమైన మాటలు మనం బోధించాలి, ఇతరులకు మన నోటి ద్వారా ప్రార్థన చేయాలి. అటువంటి తీర్మానం కలిగి నువ్వు జీవించాలి. యోబు అయిన భక్తులు కూడా చూసినట్లయితే, నా కళ్ళతో అపవిత్రమైన కన్యకలు నేను ఎలా చూస్తానని ఒక తీర్మానం కలిగి ఉన్నట్లుగా మనం ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరులు అందరూ కూడా మనకు నోరును కూడా పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ఆయన యొక్క మాటలు మన నోటిలో ఉంచున్నాడంటే మన యొక్క నోరును పరిశుద్ధంగా కాపాడుకోవాలి. అదే రీతిగా మనం అందరం కూడా పరిశుద్ధంగా జీవించాలని ప్రభు పేరిట మనవి చేసే యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని మాట్లాడి మనల్ని బలపరిచిన అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామౌలు మికిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి బలపరిచిన అందుని బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.